Kadha Bharati శ్రోతలకు సుస్వాగతం. ఈ వారం కథ ఏడు జూలై రెండు వేల పంతొమ్మిదిన నవతెలంగాణ సోపతిలో ప్రచురింపబడిన డాక్టర్ జడా సుబ్బారావు గారి కథ స్పర్శ. ఎంచుకున్న ఇతివృత్తాన్ని విలక్షణమైన శైలీ శిల్పాలతో చక్కటి కథగా మలచటంలో డాక్టర్ జడా సుబ్బారావు గారు చూపించే ప్రతిభా సంపత్తులు విశిష్టమైనవి. వస్తువు ఏదైనా దానిని తగిన కథన నైపుణ్యంతో రూపుదిద్దినప్పుడే మంచి కథ వస్తుంది. మనం నిత్యం చూస్తూ కూడా ఉపేక్షించే సంఘటనల్లోని వైచిత్రిని తన కథల్లో చూపుతారు సుబ్బారావు గారు. సామాన్యంగా కనిపించే విషయాల్లోని అసాధారణతల్ని ఈయన కథల్లో చూస్తాం. అలాంటి కథే నేటి స్పర్శ. ఇక కథలోకి వెళ్తే, వాన పడుతుంటే తెలియట్లేదు, ఎక్కడికెళ్ళావోనని నేను కంగారు పడుతుంటే నింపాదిగా ఇక్కడ కూర్చున్నావా ఆదుర్దాగా అడిగింది కామాక్షమ్మ. పెరట్లో మామిడి చెట్టు కింద కూర్చున్న అనన్య ఆ మాటలకు నవ్వుతూ, ఈ కాంపౌండ్ దాటి నేను ఎక్కడికి వెళ్తానమ్మా, వాన ఎలా ఉంటుందో చూద్దామని కూర్చుండిపోయాను అంది. వాన ఎలా ఉంటుందో చూడ్డమేమిటే, విడ్డూరం కాకపోతేను, తడిస్తే ఏ జలుబో జ్వరమో రాదు అంది చేయి పట్టుకుని పైకి లేపుతూ. తల్లిని ఆగమన్నట్లు చేతిని వెనక్కి లాక్కుని, అమ్మా అటు చూడు, రేకు మీద వానచుక్కలు పడుతుంటే వినడానికి ఎంత హాయిగా ఉందో అంది అనన్య. ఇనుప రేకుల మీద నీళ్ల తొట్టిలోనూ పడే వానచుక్కల చప్పుడు వింటూ నువ్వు బాగానే ఆనందపడతావు, నీకేమైనా అవుతుందేమోనని నా కంగారు, వంటింటి మెట్ల వైపు లాక్కు వస్తూ గాబరాగా అంది కామాక్షమ్మ. నువ్వున్నావు కదమ్మా, నాకేమవుతుంది అంది అనన్య. పట్టుకున్న చెయ్యి విడిచిపెట్టి, అదేనమ్మా నా బెంగ కూడాను, నేను ఉన్నంతకాలం నిన్ను కంటికి రెప్పలా చూసుకుంటాను. రేపు నేను కాలం చేస్తే నిన్నెవరు చూసుకుంటారో ఏమైపోతావో అనే నా బెంగ. కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా కూతురి చేతిని పట్టుకుని మెల్లగా మెట్ల వైపు నడిపించింది. కాసేపు ఇద్దరూ పెరటి వైపున చూరు కింద నిలబడ్డారు. వాన క్షణక్షణానికి పెద్దదవసాగింది. విసురుగా వస్తున్న జల్లు తన జుట్టు మీద చీర మీద పడుతుంటే ఆ తడిని తడిమి చూసుకుంటూ ఆనందపడసాగింది అనన్య.
కాసేపు ఇక్కడే ఉంటే ఇద్దరం పూర్తిగా తడిసిపోతాం, రా లోపలికి వెళ్దాం చేయి పట్టుకుని అంది కామాక్షమ్మ. గుమ్మాలు దాటుకుంటూ వంటిల్లు, ఆ తర్వాత మధ్యగదిలోని పడకగది, అది కూడా దాటుకుని హాల్లోకి ప్రవేశించారు. పడకగది దాటుతుండగా అలికిడి విన్న నాగరత్నం ముడుచుకుని పడుకున్నదల్లా ఒకసారి కదిలి దగ్గింది. ఏమైనా కావాలా అత్తయ్యా అంది కామాక్షమ్మ. నాకేమీ వద్దులేవే, అమ్మాయి జాగ్రత్త అంది నాగరత్నం. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి అనన్యకి ఒక్కసారిగా. పాతికేళ్ల క్రితం జరిగిన సంఘటన గుర్తుకొచ్చింది. రెండు మూడేళ్లప్పుడు తనకి జ్వరం వచ్చి తగ్గట్లేదని నాటు వైద్యం చేయించారు తల్లిదండ్రులు. తన తలరాతో నాటు వైద్యం ప్రభావమో తెలియదు కానీ జీవితం మొత్తం కటిక చీకటిగా మారిపోయింది. తెరిచిన కళ్ళు తెరిచినట్లే ఉంటాయి, కానీ కళ్ల ముందు అంధకారం. ఆమెని ఎవరైనా చూస్తే చూపులేనిదని అనుకోరు. అంత చక్కగా తీర్చిదిద్దినట్లుంటాయి ఆమె కళ్ళు. పొడవాటి జడ, అందంగా అమర్చి కట్టుకున్న చీర, అడుగులు లెక్క పెట్టుకుంటూ అందర్నీ ఆశ్చర్యపరుస్తూ ఇన్నేళ్లుగా జీవితాన్ని గడపసాగింది అనన్య. తెలిసిన వారిని ఇంటికే రప్పించి బ్రెయిలీ లిపి నేర్పించాడు తండ్రి. దాని సాయంతో బీఈడి వరకు చదువుకుని స్కూల్లో టీచర్గా మారింది. ఒక లోపాన్ని ఇంకో వరంతో సరిపెడతాడట భగవంతుడు. తన విషయంలో అది నిజమైనందుకు అనన్య సంతోషపడుతూ ఉంటుంది. ఎవరైనా ఒక్కసారి పలకరిస్తే ఆ గొంతు అలాగే గుండెల్లో ముద్రపడిపోతుంది. కొన్నాళ్ల తర్వాత అదే గొంతు మళ్లీ వినపడితే గుర్తుపట్టేస్తుంది. తనని ఎవరైనా ఒక్కసారి చెయ్యి పట్టి నడిపిస్తే ఆ స్పర్శ అలాగే గుర్తుండిపోతుంది. తన జీవితం వరమో శాపమో తెలియదు తనకి. చూపు లేకపోయినా కష్టపడి చదువుకుని తన కాళ్ల మీద తాను నిలబడినందుకు సంతోషపడాలో, తల్లిదండ్రులకు భారంగా మారుతున్నానని బాధపడాలో అర్థం కాని సందిగ్ధం అనన్య మనసుని తొలుస్తూ ఉంటుంది. మామూలు ఆడపిల్లలా పుట్టి ఉంటే తనకి పెళ్లి కావడం, పుట్టిన పిల్లలతో అమ్మానాన్నలిద్దరూ ఆడుకోవడం జరిగేది. తన లోపం చూపని తెలిసాక వచ్చిన సంబంధాలు గేటు నుండే వెళ్ళిపోతున్నాయి. ఒకవేళ గడప దాటి లోపలికి వచ్చినా వాళ్ళు వేసే ప్రశ్నలకి చిర్రెత్తుకొచ్చిన నాన్న కోపానికి గుమ్మం దాటి వెళ్ళిపోతాయి.
ఆడపిల్లగా పుట్టడమే శాపం అంటారు. దానికి తోడు చూపు లేకపోతే బతుకు ఇంకెంత దుర్భరంగా ఉంటుందో క్షణక్షణం అనుభవిస్తూనే ఉంది. వాకిట్లో నుండి ఎవరైనా పిలిస్తే అమ్మా ఫలానా వాళ్ళు వచ్చారు అని చెప్పడం, పాలవాడు పనివాళ్ళు నిత్యం ఇంటికి వచ్చి మాట్లాడి వెళ్లేవాళ్ళు అందరూ సుపరిచితులే. స్కూల్ టైంకి తయారై కూర్చుంటే తండ్రి స్కూటర్ మీద దిగబెడతారు. మళ్ళీ స్కూల్ అయ్యాక ఎవరో ఒక పిల్లవాడు చేయి పట్టుకుని ఇంటి దగ్గర వదిలిపెడతాడు. ఇంటికి స్కూల్కి పెద్ద దూరం లేకపోవడం వల్ల ఆ పనులేమీ పెద్ద కష్టంగా అనిపించవు. స్కూలు నుండి వచ్చాక ముందు గదిలో కూర్చుని రేడియోలో పాటలో నాటికలో వింటూ కాలక్షేపం చేయటం అనన్య దినచర్యగా మారింది. తన వరకైతే పెళ్లి గురించి ఆలోచన రాదు. కానీ ఎంతైనా తల్లిదండ్రులు కదా, వాళ్ల ఆశలు కోరికలు వాళ్ళవి. పిల్లని ఒకింటిదాన్ని చేయాలని వాళ్ల తాపత్రయం. ఆలోచిస్తూ అలాగే కూర్చున్న కూతుర్ని చూస్తూ, చీకటి పడుతుంటే లైటన్నా వేయకుండా అలానే కూర్చున్నావే అంది కామాక్షమ్మ. ఆ మాటలకు అనన్య పెద్దగా నవ్వుతూ, నాకు లైటుతో పనేముందమ్మా, నిత్యమూ చీకటితో సహవాసం చేస్తున్నదాన్ని అంది. ఆ మాటలకు నొచ్చుకుంది కామాక్షమ్మ. తన మాటలు కూతుర్ని ఎంత బాధించాయో అనుకుంటూ వచ్చి పక్కన కూర్చుని, మర్చిపోతున్నానమ్మా, ఏమీ అనుకోకు, ఇదిగో ఈ కాఫీ తాగు, వేడిగా ఉంది అంటూ కూతురి చేతికి గ్లాసు అందించింది. కొంచెం కాఫీ తాగి, కాఫీ ఎంత బాగా చేస్తావో నువ్వు, నాకు కూడా వంట నేర్పించమంటే కుదరదంటావు అంది. కత్తులతోనూ గరిటెలతోనూ నీకెందుకే అవస్థలు, హాయిగా పిల్లలకి పాఠాలు చెప్పుకోకుండా అంది. తల్లి కూతుళ్ళిద్దరూ ఆ మాటలకు నవ్వుకున్నారు. ఆఫీస్ నుండి వచ్చిన తండ్రితో కాసేపు మాట్లాడింది. ఆ తర్వాత ఇంటిల్లిపాది కలిసి భోజనం చేశారు. తర్వాత ఏదో గుర్చిన గుర్తొచ్చిన వాడిలా, ఆ అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, వచ్చే శుక్రవారం మనకు బాగా కావలసిన వాళ్ళ పెళ్లి కబురు వచ్చింది, మనం వెళ్ళాలి అన్నాడు. పెళ్ళా? ఆ విషయం కొత్తగా నాకెందుకు చెప్తున్నారు? ఎప్పుడూ మీరే కదా వెళ్తారు, అయినా ఆ అమ్మాయిని వదిలి ఎక్కడికి రానని తెలుసు కదా అంది కామాక్షమ్మ. కాసేపు మౌనంగా ఉన్నాడు రాజేశ్వరయ్య. రెండు సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన గుర్తుకొచ్చింది అతనికి.
తల్లిని, భార్యని, కూతుర్ని వెంటబెట్టుకుని దూరపు బంధువుల ఇంట్లో పెళ్లికి వెళ్ళారు. పెళ్లి బ్రహ్మాండంగా జరిగింది. భోజనాలు పూర్తయ్యాక బయలుదేరబోతుంటే, ఏమర్రా అప్పుడే వెళ్ళిపోతున్నారు, కాసేపు మాట్లాడుకుందాం అంటూ పట్టుబట్టింది రాజేశ్వరయ్యకు వరుసకు మేనత్తయ్యే బంధువు ఒకావిడ. తప్పదన్నట్లు కూర్చున్నారు ముగ్గురు. ఆ మాట ఈ మాట అయ్యాక, కుటుంబమంతా ఈ కళ్ళు లేని దాని సంపాదన మీదే బతుకుతున్నారనుకుంటా, ఇక పెళ్ళి పెటాకులు ఏమీ చేయరా దీనికి అంది ఆవిడ నిష్ఠూరంగా. ఒకరి ముఖాలొకరు చూసుకుని విస్తుబోయారు ముగ్గురు. రాజేశ్వరయ్యకు చాలా కోపం వచ్చింది. ఎదిరించి మాట్లాడేవాడే కాని ఆవిడ వయసుకు మర్యాదిచ్చి మిన్నకుండిపోయాడు. ఏ సమాధానం చెప్పకుండానే అనన్య చేయి పట్టుకుని అక్కడి నుండి లేచి వచ్చేశారు. వెనుక నుండి ఆవిడ ఇంకేదో గొణుక్కుంటూనే ఉంది. ఇక అప్పటి నుండి ఏ శుభకార్యానికి వెళ్ళినా ఇవే మాటలు ఎదురవుతుంటే బాధపడి తప్పదన్నట్లు తనొక్కడే వెళ్ళి రాసాగాడు. కానీ ఇప్పుడు వెళ్లాల్సిన వాళ్ళు చాలా కావలసిన వారు కావడంతో ఏమి చేయాలో తోచడం లేదు. ఆలోచనల నుంచి తేరుకుని భార్యను ఉద్దేశించి, నిన్ను తీసుకెళ్లి బాధ పెట్టడం నాకు మాత్రం ఇష్టమా? తప్పేలా లేదు, ఇద్దరం వెళ్లాల్సిందే అన్నాడు. మరి అమ్మాయి సంగతి అన్నట్లు చూసింది కామాక్షమ్మ. ఇంట్లో అమ్మ ఉందిగా, చూస్తుందిలే, పెళ్ళి అవగానే భోజనం చేసి వెంటనే బయలుదేరదాం అన్నాడు. అత్తయ్య గారికి ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉంది. అమ్మాయికి ఏదైనా అవసరం వచ్చి అడిగినా ఇచ్చే స్థితిలో ఆవిడ లేరు. చూస్తూ చూస్తూ ఒక్కదాన్ని వదిలి వెళ్ళడం ఎలాగండి? ఎంత కాదనుకున్నా ఒక రాత్రి అక్కడ ఉండాల్సి వచ్చేలా ఉంది. భోజనాలు అయ్యాక వచ్చేస్తే మర్యాదగా ఉంటుందా అంది కామాక్షమ్మ. ఇద్దరూ కాసేపు ఏమీ మాట్లాడుకోలేదు. కాసేపటి తర్వాత, ఏరా నువ్వేమంటావ్ అన్నాడు రాజేశ్వరయ్య. కాసేపు తనలో తనే సతమతమైంది అనన్య. నాయనమ్మ పరిస్థితి బాగోలేదు. అవసరానికి ఏమైనా కావాలంటే ఇబ్బందే. పోనీ తెలిసిన వాళ్లను రమ్మందామంటే వాళ్ల మాటల్లోనూ చేతల్లోనూ కనిపించకుండా తొంగి చూసే చులకన భావం. అందుకే పర్లేదు నాన్న, ఒక్క రాత్రే కదా, ఇబ్బందేమీ లేదులే, వెళ్ళిరండి అంది అన్యమనస్కంగా. చీకటి మరింత చిక్కగా మారి కాలం ఒడిలో కరిగిపోయింది.
మరుసటి రోజు సాయంత్రం స్కూలు నుంచి ఇంటికి వచ్చి హాల్లో కూర్చుంది అనన్య. అమ్ముంటే ఈ పాటికి ఏ పకోడీనో బజ్జీలో కాఫీనో సిద్ధం చేసి ఉంచేది. తను స్కూల్ నుంచి వచ్చే వరకు ఉంటే లేటవుతుందని ముందే వెళ్తామని చెప్పింది అమ్మ. తన గుడ్డితనం కన్నా అమ్మ లేకపోతే ఏర్పడిన శూన్యమే అనన్యని మరింత బాధ పెట్టసాగింది. నాయనమ్మ వంటింట్లోకి వెళ్ళి చేయగలిగిన స్థితిలో లేదు. ఆకలిగా అనిపించింది అనన్యకి. తడుముకుంటూ వంటింట్లోని ఫ్రిడ్జ్ దగ్గరకు వెళ్ళింది. కావలసినవన్నీ గిన్నెలో ఉన్నాయి. ఆకలైనప్పుడు వేడి చేసుకుని తినమని అమ్మ చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. తడుముకుంటూ ఒక్కో గిన్నెను వెతికి వాసన చూసి అది ఫలానా అని నిర్ధారించుకుని జాగ్రత్తగా స్టవ్ మీద పెట్టి వేడి చేసింది. ప్లేట్లో పెట్టుకుని నాగరత్నం దగ్గరకు వెళ్ళి, నాయనమ్మ చూడు, నీ మనవరాలు నీకోసం ఏమి తెచ్చిందో అంటూ చేతులు ముందుకు చాపింది. ముడుచుకుని పడుకున్న ముసలమ్మలో కదలిక వచ్చింది. మనవరాలి వంక ఆప్యాయంగా చూస్తూ, నేను చేయాల్సిన పనులన్నీ నీ చేత చేయించుకుంటున్నాను. మీ అమ్మ ఉంటే నా అవసరం ఉండేది కాదు. అది లేనప్పుడైనా నేను ఉపయోగపడటం లేదు అంది బాధగా. అటువంటివేమీ మనసులో పెట్టుకోకు నానమ్మా. ఎవరు చేస్తే ఏముంది, ఆకలి తీరడం కదా ముఖ్యం అంటూ తనకు తోచిన దిక్కుకి ప్లేటు ఉన్న చేతిని చాపింది అనన్య. చీర కొంగుతో కళ్ళొత్తుకుంటూ ప్లేటు అందుకుంది. మనవరాలితో కబుర్లు చెప్తూ తినటం పూర్తి చేసింది. తిన్నవన్నీ తీసుకెళ్లి వంటింటి షింకులో వేసి బయటికి వచ్చాక, నానమ్మా నేను కాసేపు చదువుకుని హాల్లో పడుకుంటాను అంది నాగరత్నంతో. అలాగేనమ్మా, వీధి గుమ్మం తలుపులు జాగ్రత్తగా వేశావో లేదో చూడు, రోజులు అసలు బాగోలేవు, జాగ్రత్త అంటూ మంచం మీద నడుము వాల్చింది నాగరత్నం. తడుముకుంటూ వచ్చి హాల్లోని వాలు కుర్చీలో కూర్చుంది అనన్య. కుడి చేత్తో వాచీని తడిమి పదకొండు గంటలు దాటినట్లుగా అనుకుని కుర్చీలో నుంచి లేచి వీధి గుమ్మం దాకా వచ్చి కిటికీలు తలుపుల బోల్ట్లు సరిగా వేసి ఉన్నాయో లేదో తడిమి చూసింది. వీధి గుమ్మం తలుపు మళ్లీ తడిమి చూసింది. బోల్ట్ సరిగానే పెట్టినట్లనిపించింది. కానీ వీధి గుమ్మం తలుపు బోల్ట్ పైకి పెట్టినప్పుడు అది దాని రంధ్రంలోకి వెళ్లకుండా పైకి జరగటం అనన్య గమనించలేదు. రేడియోలో పాటలు వింటూ మెల్లిగా నిద్రలోకి జారుకుంది అనన్య.
అర్ధరాత్రి రెండు గంటలు దాటింది. రోడ్డు మీద జనసంచారం లేదని నిర్ధారించుకుని ప్రహరీ గోడ నుండి లోపలికి దూకి ఒక్క నిమిషం అలాగే కూర్చున్నాడు ఆ ఆగంతకుడు. ఎవరూ తనని గమనించడం లేదనుకుని మెల్లిగా ఇంటిని సమీపించాడు. తలుపు సందులో నుండి గీత గీసినట్లుగా సన్నటి వెలుగురేఖ నిలువుగా బయటికి పడసాగింది. తలుపును మెల్లగా వెనక్కి తోశాడు. తోసిన వెంటనే తెరుచుకున్న తలుపులను చూసి ఆశ్చర్యపోయాడు. హాల్లో నిశ్చింతగా నిద్రపోతున్న అనన్యను చూశాడు. అడుగులో అడుగు వేసుకుంటూ నడిచి ఆమెను సమీపించాడు. నిద్రలోనే కదిలి కళ్ళు తెరిచి మళ్లీ యథావిధిగా పడుకుంది అనన్య. తన్ను ఆమె గమనించిందో లేదో అర్థం కాలేదు ఆగంతుకుడికి. ఒకవేళ గమనిస్తే తనను చూసి గట్టిగా అరిచి ఉండేది కదా, ఎందుకు అరవలేదు? ఏదో అర్థమయ్యి అవనట్లుగా అయోమయంగా అక్కడి నుండి కదిలి మధ్యగదిలోకి వెళ్ళాడు ఆ ఆగంతకుడు. బెడ్ లైట్ వెలుతుర్లో చలికి ముడుచుకుని గువ్వలా ఒదిగి పడుకున్న నాగరత్నాన్ని చూసి ఆమె మెలకువగా లేదని నిర్ధారించుకుని బీరువాను సమీపించాడు. హ్యాండిల్ తిప్పిన చప్పుడికి కళ్ళు తెరిచిన నాగరత్నం ఎదురుగా కనిపిస్తున్న ఆకారాన్ని చూసి, ఎవర్రా అది? నిన్నే అడిగేది, ఎవరు నువ్వు? అమ్మాయి ఎక్కడున్నావే? పెద్దగా అరవసాగింది. ఆమె అరుపులకు కంగారు పడిన ఆగంతకుడు బీరువా హ్యాండిల్ వదిలేసి గబగబా ఆమెను సమీపించి అరవకుండా నోరు మూశాడు. పెద్దగా మూలుగుతూ అతని చేతుల్లో పెనుగులాడసాగింది నాగరత్నం. మూలుగు శబ్దానికి తుళ్ళిపడి లేచిన అనన్యకి ఎక్కడి నుండి ఆ మూలుగు వస్తుందో అర్థం కాలేదు. మంచం మీద లేచి కూర్చుంది. మూలుగుతో పాటు ఎవరో పెనుగులాడుతున్న శబ్దం లీలగా వినిపించసాగింది. మెల్లగా మంచం దిగి నడుచుకుంటూ నానమ్మా నానమ్మా అంటూ మధ్యగదిలోకి నడిచింది అనన్య. నాగరత్నం పలకలేదు. ఆగంతుకుని చేతిలో పెనుగులాడుతూనే ఉంది. ఉలుకు పలుకు లేకపోవడంతో ఏదో అనుమానం వచ్చిన అనన్య నాగరత్నం మంచాన్ని సమీపించింది కంగారుగా. ఆమె చేతికి గరుకుగా ఉన్న చెయ్యి తగిలింది. మోచేతి నుండి వేళ్ల వరకు వెంట్రుకలతో ఉన్న చేతిని తడుముతూ, ఏయ్ ఎవరది? నానమ్మా ఎక్కడున్నావు? నీకేమైంది? అంటూ ఆదుర్దాగా నాగరత్నం దగ్గరకు చేరుకుంది. అప్పటికే నాగరత్నం ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. డెబ్భై ఏళ్ల ముసలి ప్రాణం పెనుగులాడి అలసిపోయింది. తల నుండి కళ్ళు ముక్కు అన్నీ తడిమి చూసి ఏదో అర్థమై కంగారు పడిన అనన్య చేతులు పక్కకు చాపి, ఏయ్ ఎవర్రా నువ్వు? ఇక్కడికి ఎలా వచ్చావు? మా నాయనమ్మను ఏమి చేశావు? అంటూ బీరువా దగ్గరకు వెళ్ళబోతున్న ఆగంతకుడి చేతిని పట్టుకుంది. ఇందాక తగిలిన గరుకు చెయ్యే మళ్లీ దొరికినట్లే దొరికి చేజారిపోయింది.
బుర్ర చురుగ్గా పనిచేయసాగింది. కానీ చేయడానికి ఏమీ తోచటం లేదు. ఆగంతకుడు ఎదురుగా ఉన్నా ఏమీ చేయలేని పరిస్థితి. తడుముకుంటూ వెతుక్కుంటూ ముందుకు కదిలింది. పరిస్థితి విషమించేలా ఉండటంతో బీరువా తెరిచి అందినవేవో తీసుకుని వీధి తలుపు ధడేల్మని వేసి వెళ్ళిన చప్పుడు వినిపించింది అనన్యకి. ముందుకు వెళ్లాలనుకున్న అనన్య తిరిగి వచ్చి నాగరత్నం మంచం దగ్గర కూర్చుని మౌనంగా రోదించసాగింది. నాగరత్నం శవాన్ని వాకిట్లో పడుకోబెట్టారు. ఒక పక్కగా ఉన్న మెట్ల మీద కూర్చుని రాత్రి జరిగిన సంఘటనను తలుచుకుని బాధపడసాగింది అనన్య. ఊరు వెళ్లకుండా ఉంటే ఇంత ఘోరం జరిగేది కాదు కదా అంటూ తల్లిదండ్రులిద్దరూ తలపట్టుకుని కూర్చున్నారు. శవం వంక బాధగా చూస్తున్న వారందరూ వాకిట్లో ఆగిన జీపు వైపు తమ దృష్టి సారించారు. జీపులో నుంచి దిగి శవాన్ని దాటుకుంటూ ముందుకు నడిచి రాజేశ్వరయ్యను సమీపించి, రాజేశ్వరయ్య అంటే మీరేనా అని అడిగాడు ఎస్ఐ. అవును సార్, నేనే అన్నాడు రాజేశ్వరయ్య. సంఘటన ఎలా జరిగిందో వివరంగా చెప్పగలరా అడిగాడు. సంఘటన జరిగినప్పుడు మేము ఇంట్లో లేము సార్. పెళ్లికి వెళ్ళి ఉదయమే వచ్చాము. మా అమ్మకు తోడుగా మా అమ్మాయి ఉంది. కానీ ఇలా జరిగిపోయింది అన్నాడు కూతురు వైపు నడుస్తూ. అమ్మా, నీతో ఎస్ఐ గారు మాట్లాడాలంటున్నారు అన్నాడు రాజేశ్వరయ్య కూతుర్ని సమీపించి. మెట్ల మీద కూర్చున్న అనన్య పక్కనున్న గోడ పట్టుకుని పైకి లేచి నిలబడింది. మెట్ల మీద బ్యాలెన్స్ తప్పి ముందుకు తూలి పడబోయింది. అనన్య చేయి పట్టుకుని, పడతావమ్మా జాగ్రత్త అంటూ నడిపించి, సార్ మా అమ్మాయి అన్నాడు రాజేశ్వరయ్య. బ్రుకుటి ముడిపడింది ఎస్ఐకి. ముసలావిడ హత్య జరిగినప్పుడు సాక్షిగా ఉంది ఒక అంధురాలా? ఆవిడ హంతకుని ఎలా గుర్తుపడుతుంది? ఈ కేసు ముందుకి ఎలా జరుగుతుంది? హంతకుడు దొరుకుతాడా? దొరికినా తనే ఈ హత్య చేశానని ఒప్పుకుంటాడా? ఆలోచనలతో బుర్ర వేడెక్కసాగింది ఎస్ఐకి. మీ పేరు అడిగాడు. అనన్య. ఏమి చేస్తుంటారు? టీచరుగా పనిచేస్తున్నాను. పెద్దావిడ హత్య జరిగినప్పుడు మీరు ఆవిడ పక్కనున్నారా? లేదు, హాల్లో పడుకున్నాను. ఇంట్లో ఎవరూ లేనప్పుడు ఆవిడ పక్కన కాకుండా ఒక్కరే ఎలా పడుకున్నారు? ఎక్కువసేపు చదువుకోవటం నాకు అలవాటు. అప్పుడప్పుడు హాల్లోనే పడుకుంటాను అంది అనన్య. ఐసి తల పంకించి ఆమె వైపు చూశాడు. ఆత్మీయురాలిని కోల్పోయిన బాధ ముఖంలో ఉన్నట్లనిపించినా అనన్య మాటల్లో వినిపిస్తున్న దృఢత్వానికి ఆశ్చర్యపోయాడు ఎస్ఐ.
ఓకే, సంఘటన ఎలా జరిగిందో వివరించగలరా అడిగాడు. హఠాత్తుగా మెలకువ వస్తే లేచి మధ్యగదిలోకి వెళ్ళాను. ఎవరో పెనుగులాడుతున్నట్లు అనిపించింది. నానమ్మ దగ్గరకు వెళ్తుంటే ఎవరిదో చేయి తగిలింది. నేను గట్టిగా పట్టుకునే లోగానే పారిపోయాడు. నేను కంగారుగా నానమ్మను సమీపించాను. కానీ అప్పటికే బాధతో గొంతు పూడుకుపోయి మాట్లాడలేకపోయింది అనన్య. అనన్య చెప్పింది విన్నాక, మీరు హంతకుణ్ణి గుర్తుపట్టగలరా అడిగాడు ఎస్ఐ. గుర్తుపడతాను సార్. ఎలా? అతని చేతిని పట్టుకుని. అదెలా సాధ్యం? చూపులేని మాకు స్పర్శే ఆధారం సార్. అనుమానితుల్ని విచారించేటప్పుడు నన్ను పిలిస్తే వస్తాను. వాళ్ల చేతుల్ని తాకి హంతకులో కాదో చెప్తాను అంది అనన్య. వింతగా చూశాడు ఎస్ఐ. ఆమె ధోరణి అతనికి అర్థం కావటం లేదు. మామూలుగా మనుషులను తాకి విషయాన్ని చెప్పడం వేరు, కానీ ఇటువంటి క్లిష్ట సమయాల్లో స్పర్శ ద్వారా హంతకుల్ని గుర్తించడం అనేది సాక్ష్యంగా పనికొస్తుందో లేదో తెలియదు. అందుకే, మేడం, హంతకుణ్ణి పోల్చుకోవటం ఒక్కోసారి చూపున్న వాళ్లకే కష్టంగా మారుతుంది. కంగారులోనో భయంలోనో హంతకుల్ని సరిగా గుర్తించలేరు. అలాంటిది కేవలం స్పర్శ ద్వారా హంతకుణ్ణి గుర్తించటం హైలీ ఇంపాసిబుల్ అన్నాడు తల అడ్డంగా ఊపుతూ. నిజమే సార్, చూపున్న వాళ్ళు పోల్చుకోలేక తప్పు చెప్పొచ్చు. కానీ మాతో ఒకసారి మాట్లాడినా మమ్మల్ని తాకినా మాకు గుర్తుండిపోతాయి. ఈ విషయంలో మా గురి తప్పదు అంది స్థిరంగా. కాసేపు ఆలోచించాక, సరే, అనుమానితులు దొరికినప్పుడు కబురు చేస్తాం, ఒకసారి స్టేషన్కు రండి అన్నాడు. అలాగే అన్నట్లు తలూపింది అనన్య. వారం గడిచాక ఎస్ఐ నుండి ఫోన్ వస్తే తండ్రిని వెంటబెట్టుకుని స్టేషన్కు బయలుదేరింది. కొద్ది దూరం వెళ్ళాక, అయిందేదో అయిపోయింది, ఈ పోలీసులు కేసులు ఎందుకమ్మా, నానమ్మని ఎలాగూ తీసుకురాలేము, గుర్తుపట్టలేను అని చెప్పి వదిలేయమ్మా అన్నాడు రాజేశ్వరయ్య. తండ్రి చెయ్యి పట్టుకుని ఒకసారి నొక్కి వదిలి, చిన్నప్పటి నుండి ఏదడిగినా ఇచ్చి చూపున్న వాళ్లతో సమానంగా నన్ను పెంచావు నాన్న. తప్పు చేసిన వాడికి శిక్ష పడాలి. భగవంతుడు మాకిచ్చిన స్పర్శే ఇప్పుడు కీలకం అవడం నాకు ఆశ్చర్యంగానే ఉంది. చూద్దాం నాన్న ఏమవుతుందో అంది. ఇద్దరూ స్టేషన్కు చేరుకున్నారు. వాతావరణమంతా కొత్తగా అనిపించసాగింది అనన్యకి. ఎస్ఐ ముందు కూర్చున్నారు. కాసేపటి తర్వాత, మేడం, ఈ కేసు నాకు సవాలుగా మారింది అనడం కంటే హంతకుణ్ణి మీరు ఎలా గుర్తుపడతారో అనేదే నాకు బాగా ఉత్కంఠగా ఉంది. ఈ విషయంలో మీ స్పర్శ జ్ఞానానికి అభినందనలు అన్నాడు. ఇంతకు ముందే చెప్పాను కదా సార్, భగవంతుడు మాకిచ్చిన అపూర్వ వరం స్పర్శ జ్ఞానం. మీరు చూడడం ద్వారా గుర్తుపడితే మేము వినడం, తాకడం ద్వారా గుర్తుపడతాం. కానీ మొన్న మీరు వచ్చినప్పుడు నాతో అన్న మాటలు నాకు బా నాకు బాధ కలిగిస్తున్నాయి అంది అనన్య. నేనా? నేనేమన్నాను అన్నాడు ఆశ్చర్యంగా ఎస్ఐ. నా సాక్ష్యం పనికొస్తుందో లేదోనని. అవును మేడం, ఇలాంటి సాక్ష్యాలు ఇంతకుముందు మాకెప్పుడూ ఎదురు కాలేదు. అందుకే అలా మాట్లాడాను. ఈ విషయంలో మిమ్మల్ని నొప్పించి ఉంటే మన్నించండి. ఈ విషయం కోర్టు వరకు వెళ్ళినా వాళ్లకు కూడా సాక్ష్యమే కావాలి. అయినా నా ప్రయత్నం నేను చేస్తున్నా అంటూ పైకి లేచి, మేడం ఒకసారి ఇలా వస్తారా అంటూ ముందుకు నడిచాడు. తండ్రి చేతిని ఆసరాగా తీసుకుని ఎస్ఐ చూపించిన వైపుకు వెళ్ళింది అనన్య. వివిధ నేరాల మీద తీసుకురాబడిన అనుమానితులు దాదాపు ఇరవై మంది వరకు అక్కడున్నారు. అనన్య చెయ్యి పట్టుకుని ఎస్ఐ ఒక్కొక్కరి దగ్గరకు తీసుకువెళ్ళసాగాడు. మోచేతి నుండి వెళ్లే వరకు ఉన్న చేతి భాగాన్నంతా తడిమి చూస్తూ ముందుకు వెళ్ళసాగింది అనన్య. పది మందిని తడిమి చూసినా ఫలితం కనిపించలేదు అనన్యకి. హత్య జరిగిన రోజు పట్టుకున్న చేతికి ఇప్పుడు పట్టుకుంటున్న చేతులకు ఏమాత్రం పొంతనలేదు. ఆమెను ఒకింత ఆశ్చర్యంగానూ ఆతృతగానూ చూస్తూ నడవసాగాడు ఎస్ఐ. ఒక్కొక్కరిని దాటుకుంటూ ముందుకు వెళ్తున్న అనన్య ఒక్కసారిగా అరిచినంత పనిచేస్తూ, సార్, ఆ రోజు నా చేతిని విడిపించుకుని తప్పించుకున్న చేయి ఇదే సార్ అంది అతడి చేతిని గట్టిగా పట్టుకుంటూ. చూపులేని మనిషి తననెక్కడ గుర్తిస్తుందిలే అని నిర్లక్ష్యంగా ఉన్న ఆ వ్యక్తి అనన్య గుర్తుపట్టడంతో కంగు తిన్నాడు. నాలుగు దెబ్బలు పడేసరికి ఆ రోజు జరిగింది మొత్తం చెప్పి తప్పు తనే చేసినట్లుగా ఒప్పుకున్నాడు. అది జరిగిన కాసేపటి తర్వాత ఎస్ఐ అనన్య వైపు తిరిగి, మీరు గ్రేట్ మేడం, నా సర్వీసులో ఇలాంటి కేసు డీల్ చేస్తానని కలలో కూడా ఊహించలేదు. నిజంగా మీరు గ్రేట్ అంటూ పొగడసాగాడు. సార్, మేము కూడా మీకులాగే మనుషులం సార్. చూపు లేదు కాబట్టి ఏమీ చేయలేమని మమ్మల్ని నిందించకండి. మా మీద జాలిపడకండి. మేము చేయగలిగిన పనుల్లో మాకు సహకారం అందించండి. మేము తక్కువ అనే చులకన భావం మాలో కలిగించి మా ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీయకండి అంటూ పైకి లేచింది అనన్య. ఆమె వెళ్ళిన వైపే చూస్తుండిపోయాడు ఎస్ఐ.
అదండి ఈ వారం కథ, డాక్టర్ జడా సుబ్బారావు గారి స్పర్శ.